హ్మ్.
వర్కౌట్ కాదు.
అంటే దాదాపు 1,00,000 మంది ఎంప్లాయీస్. హ్మ్.
పాలన పరంగా అంటే ఉద్యోగుల సంగతి పక్కన పెట్టండి, ఉద్యోగులు ఎక్కడికి పోరు, వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో చేస్తారు.
హ్మ్. హ్మ్. అవే అదే అవును చేస్తారు. అవును.
ఇంకా వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్లో పెడితే హ్యాపీనేమో, పని తగ్గుతుంది.
హ్యాపీ. అవును.
ఇప్పుడు ఇక్కడ ఓవర్ వర్క్ ఉంది వాళ్ళకి సచివాలయ ఆఫీసులో, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ల పనులు అక్కడికే వచ్చేసాయి.
హుహు. హుహు. హ్మ్. అవును. అవును.
రెవెన్యూ, మున్సిపాలిటీ, తర్వాత బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ దగ్గర నుంచి అన్నీ అక్కడే వస్తున్నాయి, కుల సర్టిఫికేట్ నుంచి అన్నీ కూడా అక్కడే ఇస్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి వర్క్ లోడ్ ఎక్కువైపోయింది వాళ్ళకి. వాళ్ళని మారిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ కొత్తగా తీసుకున్న వాళ్ళు పని చేయగలగాలి కదా.
హ్మ్. హ్మ్. అదే కదా!
రెండవది, ఇది ఇప్పుడు ఓ పంచాయతీ పరిధిలో దాదాపుగా ఒక 5-6 సచివాలయాలు ఉంటాయి.
హ్మ్. వార్డుకోటొచ్చింది కదా! హ్మ్.
ఇప్పుడు అంటే పంచాయతీ, ఇది నేను అంటోంది పంచాయతీ పరిధిలో ఇంతవరకు ఇక్కడ మళ్ళీ ఒకే చోటకి చేరిస్తే దానివల్ల వాళ్ళలో ఒక అసంతృప్తి వస్తుంది పబ్లిక్లో, మళ్ళీ వెళ్ళి చేతులు చాచుకోవాలన్నప్పుడు వచ్చేటటువంటి సమస్య.
అవును. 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 హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. అందరూ అక్కడికెళ్ళాలి. హ్మ్.
కాబట్టి అది ఆలోచించుకోవాలి,
అవును. అంటే ఇంటికి పంపిణీ అనేది కరెక్ట్‌గా సక్రమంగా జరిగితే ఏ వ్యవస్థను ఎందులో విలీనం చేసుకున్నా పట్టించుకోరు. అది ఆపేంత సాహసం చేస్తారా? లేదంటే సెక్రటేరియట్ ఉద్యోగులు ఇప్పుడు ఎలాగో ఈ నెల రేపు ఒకటిన వాళ్ళతో పంపిణీ చేస్తామని చెప్పేసారు. వాళ్ళనే కంటిన్యూ చేస్తారా?
చూడాలి. అది రేపు పొద్దున ఇంకొక 2 నెలలు పోతే కానీ తెలియదు. ప్రస్తుతానికైతే మాటలు చూస్తుంటే దాన్ని పక్కన పెట్టి ఇలా చెయ్యాలనుకుంటున్నట్టు కనబడుతోంది.
వాలంటీర్ వ్యవస్థ సంగతేంటి? ఇంక కంప్లీట్‌గా రూపుమాపుతారా ఆ వ్యవస్థని? వాలంటీర్ వ్యవస్థ అనేది? ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ సంఖ్య కూడా 1,60,000 మంది ఎంతమంది ఉన్నారు రిజైన్ చేసినోళ్ళు కాకుండా.
డోల బాల వీరాంజనేయ స్వామి గారు చెప్తున్నదైతే అది ఉంటుంది అని చెప్తున్నారు వాలంటీర్ వ్యవస్థ.
వాలంటీర్ వ్యవస్థ.